Hi friends, good evening. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, నేను మీకు చెప్పా కదా ఈరోజు మా గ్రామంలో పండుగ అని. శివాలయం గోపురం నందు కొత్తగా శిఖర ప్రతిష్ట చేయడం జరిగింది. అలాగే నాలుగు చోట్ల కొత్తగా బొడ్రాయిలను ప్రతిష్ట చేయడం జరిగింది. నేను ఉదయాన్నే ఈరోజు స్నానం చేసి మా ఇంట్లో పూజ చేసుకొని నేను శిఖరం దగ్గరకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, శిఖరం కూడా కొత్తది, అలాగే గోపురం కూడా కొత్తది. గోపురానికి శివపార్వతుల విగ్రహాలు, అలాగే వినాయకుని విగ్రహాలు చాలా సూపర్గా చేశారు ఫ్రెండ్స్. గోపురం కూడా శిఖర ప్రతిష్ట అయిపోగానే బొడ్రాయిలను కూడా ప్రతిష్ట చేయడం జరిగింది. శ్రీ ఆంజనేయ స్వామి శివాలయం దేవాలయం ముందర ఒకటి, అలాగే ఊరు వేకల దగ్గర ఒకటి, మూడవది వచ్చేసి కిష్టారెడ్డి గారి ఇంటి దగ్గర ఒకటి, నాలుగవది వచ్చేసి సుగరప్ప దేవాలయం దగ్గర ఒకటి. ఫ్రెండ్స్, ఈ పండగకు మేము ఆడపడుచులకు చీరలు పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇంట్లో పూజ చేసుకొని మొత్తం శిఖరం దగ్గరికి, అలాగే శివాలయానికి, ఆంజనేయ స్వామి దేవాలయానికి, నాలుగు చోట్ల ఉన్న బొడ్రాయిలను అన్నీ దర్శించుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ పండుగ మా గ్రామంలో శనివారము, ఆదివారము, సోమవారము ఈ రోజుతో ముగుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా చేసుకున్నాము. ప్రతి ఒక్కరూ గ్రామస్తులంతా ఏకమై ఈ పండుగను జరుపుకున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.